ఏఐ మాయాజాలం కాదు, చిత్రకారుడి సృజన కాదు, ప్రకృతి అభిమంత్రించిన పుష్పం, ఇంటి ప్రాంగణంలో వికసించిన బ్రహ్మ కమలం. జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోమని చెప్తున్నట్టుంది కదూ. స్వచ్ఛంగా వికసించిన ఈ పుష్పాన్ని గుర్తుపడితే కామెంట్ బాక్స్లో చెప్పండి. కళ్ళు తెరిచి తెరవగానే సూర్యోదయ దృశ్యాన్ని, ఇలాంటి అందమైన దృశ్యాన్ని చూస్తే ఎంత బాగుంటుంది. బద్ధకంగా కళ్ళు తెరిచి జీవిత భాగస్వామికి ప్రేమగా గుడ్ మార్నింగ్ చెప్పి పలకరిస్తే ఇంకెంత బాగుంటుంది. పెద్దలను పలకరిస్తే వాళ్ళెంత మురిసిపోతారు. పిల్లలను నిద్రలేపి ఇలాంటి ప్రకృతి దృశ్యాలు చూపిస్తే ఎంత బాగుంటుందో కదా. ఉదయం లేచింది మొదలు చిరాకులు, పరాకులు, పొల్యూషన్, రోడ్డు మీద ప్రమాదాలు, కాలుష్యాన్ని చూస్తాం, మనుషుల్లో ద్వేషాన్ని చూస్తాం. బ్రతికిన కొన్నాళ్ళైనా స్వచ్ఛంగా బ్రతుకుదాం. వికసించిన పుష్పం నేల రాలిపోక తప్పదు. బ్రతికినన్నాళ్ళు స్వచ్ఛంగా బ్రతకడమే పరమార్థం కదా. ఇదే విషయాన్ని మన జీవితాన్ని అన్వయించుకుంటే ప్రతి ఒక్కరి జీవితం ఇంత అందంగా స్వచ్ఛంగా ఉంటుంది. ఏమంటారు?